హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మ్యాటర్ ఏమిటంటే, నేనైతే జున్ను తయారు చేశానండి. కానీ బాగా జున్ను అయితే బాగా రాలేదు. అన్నీ బాగానే వేసాను, కానీ ఏటి తేడా కొట్టిందో తెలియలేదండి. ఇదే ఫస్ట్ టైము, నాకు కూడా తెలీదు. నేనైతే యూట్యూబ్లో చూసి తయారు చేశాను, కానీ ఎలాగ ఏటి జరిగిందో అయితే నాకు తెలియదు. కానీ అసలు జున్ను అయితే బాగా రాలేదండి. ఏదైనా తెలిస్తే చెయ్యాలి, లేకపోతే మానేయాలి. కానీ పాలు దానికి పెట్టిన మదుపు మొత్తం వేస్ట్ అయిపోయింది. నేను ఎలా తయారు చేసినంది చూపిస్తాను రండి ఒకసారి. ముందు పాలు, జున్ను పాలు అండి ఇవి. జున్ను పాలు కలిపి తను ఇచ్చేసింది. నాకు తెలియదు కదా అనేసి పాలు తను ఇచ్చింది, కానీ ఎలా చేయాలని అడగలేదు తను. నేను తగినంత బెల్లం వేసాను, కొంచెం పంచదార కూడా అందులో వేసానండి. బెల్లము పంచదార అంతే రెండు వేస్తే బాగుంటుంది అనేసి అన్నారు కనుక అలాగనే వేసాను నేను. నెక్స్ట్ ఏమొచ్చి యాలకుల పౌడరు, నెక్స్ట్ నల్ల మిరియాల పౌడర్ అవన్నీ వేసి మొత్తము అది పంచదార బెల్లము మొత్తం కరిగినంత వరకు బాగా కలిపానండి. నెక్స్ట్ టైం వచ్చి ఇందులో చిన్న జిల్లేడు పాలు ఇటు వేస్తారు, అంటే జున్ను ఇరగకుండా ఉంటుంది అనేసి అలాగ వేస్తారనమాట. అది కొంచెం ఒక ఒట్టు వేసాను. ఎంత కొంచెం ఎక్కువ పాలు కదండి, కలిపేసి పెద్ద పిల్లని పెట్టేసి గ్యాస్ మీద పెట్టాను అనమాట. అయినా సరే అంత బాగానే చేశాను, ఎందుకు రాలేదనేది తెలియలేదు. దానికి పెట్టిన మదుపల్లా వేస్ట్ అయిపోయింది. ఎంత బాధ అనిపించిందండి మాకైతే. అండ్ అస్సలు అలాగయ్యాక పునః వాటర్ మొత్తము రెండు గంటల సేపు ఉడికించాము. ఆ వాటర్ మొత్తం కింద పంపిస్తే అది అసలు ముక్కల్లాగా రాలే, ఏకము చిన్న చిన్న నజ్జు నజ్జుల్లాగా అయిపోయిందట, ఇరిగిపోయింది అంటారు. నాకైతే తెలియదు, నేను ఇదే ఫస్ట్ టైం చేయడం కనుక అలాగ అయ్యిందండి మా జున్ను తయారు చేయడము. అందుకే ఏ పని అయినా సరే మనం వస్తేనే చెయ్యాలి, లేకపోతే మానేయాలి. వీటికి పాపం పెట్టిన మదుపల్ల వేస్ట్ అయిపోయింది. ఎంత బాధ అనిపిస్తుందండి. చాలా బాధ అనిపించింది.